మీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈవినింగ్ మీ అందరినీ ఇక్కడ కలవటం. ఈ మధ్య రీసెంట్గా ఒకసారి యాభై మూడులో యాక్చువల్గా జాయినింగ్స్ ఉంటే రావటం, మాట్లాడటం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్ర పరిస్థితి. ఈ రాష్ట్ర పరిస్థితి ఇలాగే కొనసాగితే ఇలాగే కొనసాగితే ఇంకొక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అంధకారంలో పోతుంది. అంటే మన యొక్క యువతకు ఉద్యోగాలు రావు. ఇంకా ఇప్పుడు ఆ రాష్ట్రం డెవలప్ కావాలంటే మన పిల్లల యొక్క భవిష్యత్తు ఇంపార్టెంట్. ఈరోజు మనం ఈరోజు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఒక్కసారి కోటీశ్వరులు కాలేరు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే ఒక్కసారి కోటీశ్వరులు కాలేరు. వాళ్ళ యొక్క పిల్లలు డెవలప్ కావాలి. ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన చిన్న విత్తనం హైదరాబాద్ హైటెక్ సిటీ లక్షల మందికి ఐటీలో ఉద్యోగాలు ఇచ్చింది. ఒక్క భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా లక్షల మంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు ఈరోజు ఐటీలో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నారు. మన గురించి ఎంతోమంది నారాయణ ఇన్స్టిట్యూషన్స్లోనే చిన్న చిన్న బంకులు అంగళ్ళు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న టీచర్లు, చిన్న చిన్న బండ్లు పెట్టుకొని పూల వ్యాపారాలు చేసుకునే వాళ్ళ పిల్లలు ఈరోజు ఎంతోమంది ఐఐటి చదివి దేశ విదేశాల్లో ఉన్నారు. దానికి కారణం ఆ రోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఒక్క బిల్డింగ్ కట్టడం. కానీ డెవలప్మెంట్ చేయటం అనేది చేయాలి, చేయకుండా మన పిల్లల భవిష్యత్తు ఉండదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచన లేదు, పిల్లల్లో భవిష్యత్తు లేదు, రాష్ట్రంలో భవిష్యత్తు లేదు, అసలు ఆలోచన లేదు. వాళ్ళు అటుపోతే పోయారు. ఈరోజు ప్రజలు ఓట్లు కావాలి. ప్రజలు అంత అమాయకులు కాదండి. ఎవరైనా ఏ తండ్రైనా ఏ తల్లైనా కోరుకునేది తన పిల్లల భవిష్యత్తు. ఈరోజు అంధకారంలో పోయింది రాష్ట్రం. పిల్లల భవిష్యత్తు రావాలంటే ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపార సంస్థలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీలు రావాలి. అవి రాకుండా ఎవరికి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రాకుంటే ఆ రాష్ట్రం డెవలప్ కాదు. ఆ విషయం నాయకుడికి లేదు. అది ఒక్క చంద్రబాబు నాయుడికే ఉంది. అమరావతి రాజధాని అన్నారు. అమరావతి రాజధానికి నేను మినిస్టర్ని. రెండు వేల పదిహేను జనవరి ఒకటో తేదీ రెండు వేల పదిహేను జనవరి ఒకటో తేదీ ఆడ ల్యాండ్ పూలింగ్కి నోటిఫికేషన్ ఇచ్చాం.
రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీకి, అంటే యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఒక చిన్న లిటిగేషన్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు. నిజంగా అక్కడ ఆ రాజధాని డెవలప్ అయిపోయి ఉంటే ఈ ఊరికి, రాష్ట్రానికి ఎన్నో ఎంతో డెవలప్మెంట్ అయింది. అది రాజధాని అంటే కేవలం బిల్డింగ్లు కాదు, ఎన్నో లక్షల మందికి ఉద్యోగాలు రావాలని దాన్ని డిజైన్ చేశాం. కానీ మూడు రాజధానులను మూడు ముక్కలు చేసి ఏది లేకుండా ఈ రాష్ట్రానికి ఒక్క రాజధానిగా లేకుండా చేశారు. సరే, మన యొక్క నెల్లూరు జిల్లా తీసుకుంటే మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్ని. రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓట్లు అడగలా, నేను ఎక్కడా కంటెస్ట్ చేయలేదు రాష్ట్రంలో. అయితే తెలుగుదేశం నైన్టీన్ నైన్టీ త్రీలో చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు వారే నన్ను ఆహ్వానించారు మంత్రివర్గంలో రమ్మని, మంత్రులు చేశారు. అమరావతి రాజధాని మంత్రి చేశారు, మున్సిపల్ శాఖ మంత్రిగా చేశారు. అయితే నాకు ఆయనకున్న చనువుతో కావచ్చు, అనుబంధంతో కావచ్చు, నేను నెల్లూరు సిటీని డెవలప్ చేయాలి, నెల్లూరులో పుట్టి పెరిగాను, ఒక పేద కుటుంబం నుంచి ఒక బస్ కండక్టర్ కుమారుడుగా, ఏలుముద్ర వేసే తల్లిగా, ఎనిమిదో తరగతి చదివిన తండ్రి, ఆ కుటుంబం నుంచి వచ్చాను, ఒక పేద కుటుంబం నుంచి వచ్చా. ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆరు లక్షల మంది చదువుతున్నారు, యాభై వేల కుటుంబాలకు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంది. ఇలా ఎదిగాను, నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని ఫండ్స్ అడిగా. నేను ఫండ్స్ అడిగిందే చదువుగా ఆయన ఎప్పుడూ కాదన్నా, ఏది అడిగితే చేశారు. అందుకని ఐదు వేల రెండు వందల నలభై కోట్లు తీసుకొచ్చి ఈ రాష్ట్రం, ఈ యొక్క నెల్లూరులో యాభై నాలుగు డివిజన్ నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు రూరల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసాం. ఒకటి రెండు కాదు, ఒకటి మీకు తెలుసు, ఇప్పుడే చెప్పారు పార్కులు అంటే రెండు పార్కులు ఉన్నాయి, చిల్డ్రన్స్ పార్కు, గాంధీ పార్క్. కానీ పార్కుకు స్థలాలు అనేక ఉన్నాయి, నూట చిల్లర ఉన్నాయి. నేను ఒకటి అధికారులు చెప్పారు, అవన్నీ కబ్జా చేస్తారు, ఎక్కడైతే పార్కు స్థలాలు ఉన్నా అన్నింటిలో పార్కులు స్టార్ట్ చేయండి, ఎంత కావాల్సింటే అంత ఫండ్స్ ఇస్తానన్నా ఆ అధికారులు చేశారు. చేయబట్టి ప్రతి డివిజన్లో పార్కులు ఉన్నాయి. అదేవిధంగా మీకు తెలుసు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, బారాషాహి దర్గా కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు, ఏది కావచ్చు మీకు తెలుసు. అన్నిటికంటే ముఖ్యమైన మూడు ఉన్నాయి, అన్నిటికంటే చాలా ముఖ్యమైన ఒకటి నలభై మూడు వేల ఇళ్ళు. ఈరోజు పడుగుకూరు అవతల, తర్వాత చల్లీపురం, ఇక్కడ ఈ మూడు ప్లేసుల్లో కలిసి నలభై మూడు వేల ఇళ్ళు శాంక్షన్ చేశారు.
ఒకటి రెండు కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల్లో కలిపి కూడా ఇందులో నాలుగో వంతు కాల ఇల్లు. నెల్లూరులో నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఇందులో నాలుగో వంతు కూడా ఎవరు తీసుకురావాలి కలిపి. కానీ ఒకే తరం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నలభై మూడు వేల ఇళ్ళు. నేను ఎవరు అడగల, సార్ నాకు నలభై మూడు వేలు ఇల్లు కావాలని, నాకు ఇల్లు కావాలని ఎవరు అడగలేదు. ఈ నెల్లూరు టౌన్లో ఎవరు అడగలా. నాకై నేనే చేశా, నాకై నేనే చేశా. ఎందుకు చేశాను తెలుసా? నేను పుట్టింది పెరిగింది పేద కుటుంబంలో. నేను నుండి ఎంఎస్సీ చదివి ట్యూషన్ స్టార్ట్ చేసినాక.